Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో ఎంతసేపు పొద్దున్న లేచాను, నడిచొచ్చాను అని ఈ పాట పాడుతూనే ఉంటాను కదా. సో అప్పుడప్పుడు సాయంత్రం పూట ఏం చేస్తుంటానో కూడా చూడండి. సో డైలీ పప్పేం రుబ్బను కానీ అలా పప్పు రుబ్బిన రోజు వీడియో తీసి మీతో షేర్ చేస్తున్నాను. యూజువల్లీ మండే థర్స్డే నేను నైంటీ పర్సెంట్ ఏ పనులు పెట్టుకోను. ఆ రెండు రోజులు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మ్యూజిక్కి వెళ్తాము అని నాకు ముందే షెడ్యూల్ ఉంటుంది కాబట్టి. కానీ ఎమర్జెన్సీ వస్తే మాత్రం we can not stop or postpone things, right? So అదే జరిగింది. సో మూడు రోజుల నుంచి మాకు ఇంటికి వచ్చిన చుట్టాలకి ఉప్మాలు, పోహాతో వెరైటీలు పెట్టి పెట్టి నాకే విసుకొచ్చింది. మా అమ్మాయికి దోశ కావాలి. అలా మన ఇంట్లో ఒకరికి దోశ పిచ్చి ఉంటుంది చూడండి, అలా అనుకోకుండా మా ఇంటి మొత్తానికి దోశలే పిచ్చి. సో దీనిలో వేరియేషన్స్ ఉంటాయి, మిల్లెట్లు అవి మనం కూడా అవన్నీ ప్రయోగించాం, ప్రయత్నించాం. దీనంత ఉత్తమం ఏదీ లేదని అర్థమైంది. ఇదే మోడరేట్ కన్జంప్షన్ చేస్తే బెస్ట్ అనిపించింది. ఒక మినప్పప్పుకి మూడు బియ్యం యాడ్ చేసి నానపెట్టేశాను మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి. సో క్లాస్ అయ్యేటప్పటికి సెవెన్ థర్టీ అయింది. ఇల్లంతా సర్దుకోవాలి. సో గ్రైండర్ ఆన్ చేసి ఆ లివింగ్ రూము, డైనింగ్ హాల్ దగ్గర టాయ్ బాస్కెట్ పెట్టుకుంది, అక్కడ ఆడుకుంది కూర్చొని. కావాల్సినవన్నీ తీసుకోవడం, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడం, ఆడుకోవడం. సో మొత్తానికైతే గ్రైండ్ చేస్తాను. నేను మెంతులు, అటుకులు, అన్నము ఇలాంటివి ఏమీ వేసి రుబ్బనండి. నా దోశలు బ్రహ్మాండంగా మా ఇంట్లో వాళ్ళకి నచ్చుతాయి కాబట్టి. మోరోవర్ తిన్న ప్రతి ఒక్కళ్ళు ఈ దోశ బాగుందనే చెప్పారు. మొహమాటానికి చెప్పుండొచ్చు, అది వేరే విషయం. సో ఇక్కడైతే దోశ బ్యాటర్ రెడీ అయింది. కావాల్సింది బయట పెట్టుకున్నాను, ఉప్పు యాడ్ చేసి ఇప్పుడు డిన్నర్లో వేసుకోవడానికి అని. సో ఇడ్లీకి గ్రైండ్ అవుతుంది. ఈలోపు నేను రవ్వ కూడా పిండేశాను. లివింగ్ ఏరియా అంతా క్లీనప్ చేసేసుకున్నాను. పాలు పొంగించేసాను కూడాను. ఇట్లా తిరిగి ఇట్లా తిరిగేటప్పటికి పొంగిపోతాయి. అక్కడ ఎంతసేపు ఉన్న పొంగవు. ప్రతి ఆడవాళ్ళకి చాలా అర్థం అవ్వని లాజిక్ ఇది, ఏంటో మరి ఆ సైన్స్. సో ఇక్కడైతే దోశలు వేస్తున్నాను. మాకు అక్కడ హోటల్లో చూడండి, bearer or waiter one masala dosa, one plain dosa అన్నట్టు, అమ్మ ఒక ప్లెయిన్ దోశ, ఒక పొడి దోశ అని అంటుంది. పొడి దోశ అంటే ఏంటో అనుకుంటున్నారేమో, ఇడ్లీ పొడి ఏదైతే ఉందో దోశ మీద స్ప్రెడ్ చేసి ఇచ్చేయాలి అక్కకి. సో అక్కడ అది అవుతుంది, ఇటువైపు గ్రైండ్ అవుతుంది. ఒక పక్క రవ్వ పిండి పక్కన పెట్టాను. మల్టీ టాస్కింగ్ ఇంకా బాప్ అయిపోయాను నిన్న. ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా డిన్నర్ అయితే అందరికీ సర్వ్ చేసేస్తున్నాను అనమాట. వీళ్ళందరూ తినేసిన తర్వాత నేను వేసుకొని తీరిగ్గా కూర్చుని తింటాను. అప్పటికి ఈ అంట్ల బుట్ట సర్దుకోవాలి, గ్రైండర్ది క్లీనప్ చేయాలి. తినొచ్చి ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ గ్రైండర్ వేసిన వెంటనే కనుక మనం క్లీన్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా కొన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. నేను డిష్ వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని కానీ రిన్ లిక్విడ్ని కానీ యూస్ చేసి స్క్రబ్ చేసేస్తాను వెంటనే.
వంట చేయడం ఒక ఎత్తైతే, పోస్ట్ వండినవి సర్దుకోవడం, తిన్న తర్వాత క్లీన్ చేసుకోవడం, మళ్ళీ వాటిని కడిగించుకోవడం ఆర్ కడుక్కోవడం, కడిగిన మళ్ళీ సర్దడం, ఇదే ప్రాసెస్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ మధ్యకాలంలో సరిపోవట్లేదు. And at the same time మనము ఎంత నీట్గా పెట్టినా కూడా ఎక్కడో ఒక్కడి నుంచి జీవరాశులు వస్తూనే ఉంటాయి. వాటికి భయపడి ఎప్పటికప్పుడు స్క్రబ్బింగ్, ఇలాగా క్లీనింగ్ అవి చేసుకోవాలి. సో ఫస్ట్ ఒక క్లాత్ తుడిచేసాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక డ్రై క్లాత్ తీసుకొని వచ్చి మొత్తం వైప్ చేస్తాను. మొన్న ప్లాంటర్స్కి వేసిన పెయింట్స్ ఉండిపోయాయి, థిన్నర్ పెట్టి క్లీన్ చేయడానికి మాత్రం బద్దకిచ్చేస్తున్నాను. ఒకరోజు కూర్చొని మొత్తం టేబుల్ అంతా థిన్నర్ పెట్టి క్లీన్ చేయాలి. ఇక్కడైతే పాలు పట్టుకెళ్తున్నాను ప్రణవ్యకి. తిని మొత్తం క్లీనప్ అంతా చేసేటప్పటికి టెన్ టు నైన్ అలా అయ్యింది. సో బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి ఏసీ రూమ్లో పెట్టేస్తే తను తాగే టైంకి రూమ్ టెంపరేచర్కి అలా వచ్చినప్పుడు తాగేస్తుంది అనమాట. ఈలోపు నేను వేడివేడి నీళ్ళు గీజర్ ఆన్ చేసుకొని ఉన్నాను. వేడి నీళ్ళు కాళ్ళలో పెట్టుకోవడం, స్నానం చేయడం అన్నీ అయ్యి పడుకునేటప్పుడు టెన్ ఓ క్లాక్ అయింది. మార్నింగ్ ఫైవ్కి లేచి ఫ్రెష్ అయ్యి నేను ఈ పర్టికులర్గా ఒక త్రీ ఫోర్ టాప్స్ లాంటివి లూజ్గా ఉన్న డ్రెస్సెస్ ఎందుకు వేసుకుంటా అంటే, ఇవి వెస్ట్ సైడ్లో ప్లస్ సైజ్లోనే నేను డబుల్ ఎక్స్ఎల్ కొనేసాను తెలియక. అవి చాలా లూజ్గా వాకింగ్కి బాగా పనికొస్తాయి ఇవి. సో ఇవాళ అయితే నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ నడిచాను Friday. Four thousand two naught four steps, three point four kilometers చూపించింది. బాగానే అనిపించింది అనమాట. సో ఫుల్ స్వెట్టీగా ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యాను. కొంచెం five thirty five forty five అలా బయలుదేరి వెళ్ళానులేండి. నేను సిక్స్ థర్టీ అలా వచ్చాను. అదే చెప్తున్నాను, ఈ టాప్ వెస్ట్ సైడ్లో కొనుక్కున్నాను అని చెప్పి. చాలా కంఫర్టబుల్గా అలా అనిపిస్తోంది. బాగా లూజ్ అనమాట. ప్లస్ సైజ్లోనే డబుల్ ఎక్స్ఎల్ కొనేసుకున్నానంటే మనకి అవసరం లేదు, లార్జ్ ఎక్స్ఎల్ మధ్యలో వచ్చేస్తుంది. ఇవి కొనుక్కోవచ్చు మీరు ప్లస్ సైజ్లో. ఉత్సా బ్రాండ్ అనుకుంటా ఇది, మర్చిపోయాను. ఒకసారి ప్లస్ సైజ్ ఐడియా ఉంటే చూడండి వెస్ట్ సైడ్లో. యాజ్ యూజువల్ ఫ్రైడే ముగ్గు, నేను ముగ్గులు వేస్తున్నానని ప్రణవ్య కూడా రామబాణం, త్రిశూలం ఇంకేవో వేసింది. అండ్ నాకు వచ్చినటువంటి ఐదు చుక్కల కామన్ ముగ్గు వేసి దీపం అన్నీ పెట్టుకున్నా. ఈ ఉర్లి కూడా ప్రణవ్యనే ఈరోజు అరేంజ్ చేసింది. ఇవాళ ఫైవ్ ఓ క్లాక్ నాతో పాటు లేచి నాలాగే అన్ని పనులు చేస్తోంది. నేను బట్టలు ఆరేసుకుంటుంటే హెల్ప్ చేసింది. చిన్న చిన్న బట్టలన్నీ దాన్ని అదే ఆరేసుకోవడం అలాగా చాలా క్యూట్ అనిపించింది ఇవాళ నాకైతే. అండ్ చక్కగా వంటగదిలో అన్నపూర్ణాదేవికి కూడా పువ్వు పెట్టి ధూపం వేసి, I mean దీపం దీపం ఇన్ the sense అగరబత్తి పెట్టేశాను. సైమల్టేనియస్లీ ఇడ్లీ ఆన్ చేసి వచ్చి మణిద్వీప వర్ణన అండ్ కనకధార స్తోత్రం అవి చదువుకుంటుంటే దానికి కూడా చదవాలనిపించి ప్రోగ్రామ్కి వెళ్ళిన పాటలది జెరాక్స్ పేపర్ తీసుకొని వచ్చి పాట పాడింది.
వచ్చిన తల్లి వరలక్ష్మి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది. పిలిచిన వెంటనే పలికింది, అడిగిన అంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనముల నిచ్చులు ధనలక్ష్మి, ధాన్యము నిచ్చులు ధాన్యలక్ష్మి. ధనముల నిచ్చులు ధనలక్ష్మి, ధాన్యము నిచ్చులు ధాన్యలక్ష్మి. వరముల నిచ్చులు వరలక్ష్మి, సంతామ నిచ్చులు సంతానలక్ష్మి. స్వరముల మర్చిపోయినా.
పర్లేదు నాన్న. వరములనిచ్చును వరలక్ష్మి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. అందరూ చేరి రారండి, జాజులు మల్లెను తేరండి. అందరూ చేరి రారండి, జాజులు మల్లెను తేరండి. దేవికి అర్పణ చేయండి, దేవి రూపమును చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
మా భక్తి అన్నీ అయ్యేటప్పటికి breakfast time eight thirty, eight thirty five అలాగా. సో నిన్న చేసిన కరివేపాకు కారపొడి, రాత్రి గ్రైండ్ చేసిన ఇడ్లీ బ్యాటర్తో మంచిగా నెయ్యి వేసుకొని ఇడ్లీ తినేసాము. లంచ్లోకి కాకరకాయ ఉల్లిపాయ వేసి డీప్ ఫ్రై క్రిస్పీగా కాకుండా ఆయిల్ జస్ట్ ఒక స్పూన్ వేసి సాఫ్ట్ ఫ్రై చేశాను. చుక్కకూర పప్పు పచ్చిమిర్చి వేసి పసుపు ఉప్పు వేసి ఉడికించేసాను కాబట్టి పోపు వేయడం చాలా క్విక్గా అయిపోతుంది. పోపు యాడ్ చేసి ఇంగువ మిన I mean పోపులో ఇంగువ, మనం ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుంటాం. పైనుంచి కారం యాడ్ చేస్తాం తెరులుతున్నప్పుడు పప్పు, అంతే. సో ఇవాళ లంచ్కి కాకరకాయ ఫ్రై, చుక్కకూర పప్పు అండ్ ఊరు నుంచి తెచ్చిన వడియాలు. ఇవి బయట కొన్నవి మినప వడియాలు, చిన్న చిన్నవి ఉంటాయి కదా. సో ఇవైతే యూజువల్ గుమ్మడికాయ కూరలో వాటిలో వేస్తూ ఉంటారు మా సైడ్, అందుకని ఊరికే తెప్పించా. బట్ ప్రణవ్యకి నచ్చాయి ఇలా తినడానికి అని చెప్పి వేయించాను అనమాట. అండ్ ఇంట్లో చేసిన సగ్గుబియ్యం వడియాలు తీసుకొచ్చింది మా పిన్ని. అవి ఎంత ఉల్లి పొరల్లాగా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో, నలిగిపోతాయేమో అని కొంచెం తీసుకొచ్చాను. నచ్చితే మళ్ళీ జూలైలో అమ్మతో పంపిస్తాను అని చెప్పింది. సో చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి వేద్దాం అని తీస్తే నాకు లాస్ట్ టైం మార్చ్లో పంపించిన ఇంకొకటి ఉన్నాయన్నమాట బ్యాచ్, అవి ఫినిష్ చేసి వాడదాం అని చెప్పి వీటిని డబ్బాలో పోసి పక్కన పెట్టేసుకున్నాను. సో క్విక్గా అయితే లంచ్కి చేసినవన్నీ ఒక క్లిప్ చూపించేస్తాను. నిన్న నైట్ సెవెన్ థర్టీ నుంచి ఇవాళ మార్నింగ్ టెన్ థర్టీ వరకు నా రొటీన్ ఇది. లంచ్ తొందరగా కుక్ చేశాను, కానీ రైస్ తినే ముందు వేడిగా కుక్ చేద్దామని ఇంకా అది మాత్రం కుక్ చేయలేదు. సో మా తమ్ముడు వస్తే ఈలోపు వాళ్ళ కొత్త ఇంటికి చిమ్నీ కొనడానికి అయితే వెళ్ళి వచ్చి లంచ్ తిని అన్నీ సర్దుకున్నాక ఈ వీడియో ఎడిట్ చేసి మీకు షేర్ చేస్తున్నాను ఇవాళ. సో అందుకే టూ ఓ క్లాక్ పెట్టాల్సింది త్రీ ఓ క్లాక్ అయిపోతుంది పెట్టేటప్పటికి అనిపించింది. సో కాకరకాయ కూర, చుక్కకూర పప్పు, వడియాలతో ఇవాళ వీడియో ఎండ్ చేద్దాము. సో మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching and don't forget to like, comment and share. Comment చేయడం మానేశారు, వన్ మంత్ వన్ వీక్ పైన అయింది. మీరు కామెంట్ చేయకపోతే నాకు మీకు నచ్చట్లేదేమో, ఇంకా ఏం చేయాలి అన్న థాట్స్ వస్తున్నాయి. సో కామెంట్ చేయండి please. See you in another video on Monday. Thank you for watching. Bye.